కర్ణాటకకు చెందిన ఓ భక్తుడు తన సొంత డబ్బులతో చండికా దుర్గా పరమేశ్వరి దేవి ఆలయాన్ని అద్భుతంగా నిర్మించారు. కోరిన కోర్కెలు తీర్చే దేవతగా ప్రసిద్ధిగాంచిన దుర్గా పరమేశ్వరి అమ్మవారికి తిప్పన్న అనే వ్యక్తి గుడి కట్టి ప్రజల మన్ననలు పొందారు. అలాగే తిప్పన్న కుటుంబం దైవసేవ కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తోంది. ఈ క్రమంలో తిప్పన్న గుడి నిర్మించడానికి గల కారణాలేంటో ఈ కథనంలో తెలుసుకుందాం.
దావణగెరే తాలూకాలోని పదమూడు వందల ఏళ్ల క్రితం అగ్రహారంగా ఉన్న లోకికెరే గ్రామానికి చెందిన తిప్పన్న అనే భక్తుడు చండికా దుర్గా పరమేశ్వరి దేవి ఆలయాన్ని నిర్మించాడు. ఈ గుడిలో అర్ధనారీశ్వరుడు, చండికా దుర్గా పరమేశ్వరి దేవి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవుళ్ల విగ్రహాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ ఆలయం కర్ణాటకలోనే కాకుండా జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది. ఎందుకంటే లోకికెరే వెలిసిన శ్రీ క్షేత్ర త్రికూటాచల దుర్గా పరమేశ్వరి మాతను కోరికలు తీర్చే దేవతగా భావిస్తారు. అక్కడ మొక్కులు తీరిస్తే తాము అనుకున్నది నెరవేరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కష్టాలతో వచ్చే భక్తుల్ని ఈ దేవత రక్షిస్తుందని నమ్మకం. రెండు వేల పంతొమ్మిదిలో ఆయాత మహాచండికా యాగం బెంగళూరులోని నెలమంగళలో చేశామని తిప్పన్న వెల్లడించాడు. యాగం ముగిశాక విగ్రహాన్ని ఎక్కడ ఉంచాలనే దానిపై గందరగోళం కారణంగా అమ్మవారి విగ్రహాన్ని ఉడుపి జిల్లాలోని కర్కలకు పంపించామని చెప్పారు. అక్కడ విగ్రహం రెండేళ్లు ఉండిపోయింది. తరువాత కొన్నాళ్లు తమ ఇంట్లో ఉంచి పూజలు చేసి అమ్మవారికి ఆలయం నిర్మించినట్లు తిప్పన్న తెలిపాడు. ఆలయ ప్రారంభోత్సవం రోజున నలభై వేల నుంచి యాభై వేల మంది భక్తులు వచ్చారన్నారు. దుర్గా పరమేశ్వరి ఆలయం ప్రాచుర్యం పొందడానికి ప్రధాన కారణం అక్కడ అమ్మవారికి నైవేద్యాలు సమర్పించే ఆచారం. ప్రతిదీ అమ్మవారి సంకల్పం మేరకు జరుగుతుంది. ఉపాధి, ఆర్థిక ఇబ్బందులు, వివాహం, భూ వివాదాలు, అనారోగ్య సమస్యలు వంటి వాటికి అమ్మవారు పరిష్కారాల్ని చూపుతుందని భక్తులు నమ్ముతారు. అలాగే దసరా సమయంలో దుర్గా పరమేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద సందడి నెలకొంటుంది. నవరాత్రుల్లో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు చేస్తారు. ప్రతిరోజు సాయంత్రం సంగీత కార్యక్రమాలు, నృత్య వేడుకలు నిర్వహిస్తారు.